బక్రీద్ సందర్భంగా భోపాల్లో ఓ మేకపోతు ఏకంగా 7 లక్షల రూపాయల ధర పలికి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పూణేకు చెందిన వ్యక్తి పోటీపడి మరీ ఆ మేకపోతును దక్కించుకున్నారు. ఎందుకు ఆ మేకపోతుకు అంత డిమాండ్ వచ్చిందో ఈ కథనంలో చూద్దాం.
బక్రీద్ సందర్భంగా మేకపోతులకు మంచి డిమాండ్ ఉంటుంది. సాధారణంగా ఒక్కో మేకపోతు బరువును బట్టి 5 నుంచి 10,000, మహా అయితే 20,000 ధర పలుకుతాయి. కానీ ఈ దృశ్యంలో కనిపిస్తున్న మేకపోతు అక్షరాలా 7 లక్షల రూపాయల ధర పలికింది. బక్రీద్ సందర్భంగా పూణేకు చెందిన సయ్యద్ అనే వ్యక్తి ఈ మేకపోతును కొనుగోలు చేశాడు. 155 కిలోల బరువు ఉన్న ఈ మేకపోతు దేశంలోనే అత్యధిక బరువు ఉండడం సహా ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉందని ఆయన చెబుతున్నారు.
मैंने जो रफ्तार बकरा है ना अंदर, वो बकरा परचेस किया वो शाह भाई से। बकरे एक्सट्रीम क्वालिटी है, वो वैसा बकरा है ही नहीं, पूरे इंडिया में बकरा नहीं रहेगा उसके जैसा। और वो मैंने बकरा लिया 7 लाख रुपए में शाह भाई से, और 2 साल से ले रहा हूँ मैं, इन्हीं के पास से बकरे ले रहा हूँ। और ये फार्म का कैसा है, ये घर के जैसा फार्म है। तुम यहाँ पे बकरे लो या बकरे पालने को दो, ट्रीटमेंट तुम्हारे को घर के जैसे मिलने ले, जैसे उनके खुद के जैसे बकरे वो संभालते वैसे वो सबके बकरे संभालते। तो ये बकरा जो है ना सर, ये बकरे की क्वालिटी अलग होती है। जैसे इसमें हाइट होती है, लेंथ होती है, एग्रेसिव होते हैं और काफ़ी वेट गेन अच्छा लेते हैं। यानी इनसे बड़ा कोई बकरा होता नहीं। और ये एक्सट्रीम क्वालिटी बकरे रहते हैं।
భోపాల్కు చెందిన సయ్యద్ షాహాబ్ అలీకి ఈ తరహా మేకపోతులను పెంచడంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ముంబై, పుణే, నాగపూర్ సహా దేశంలోని పలు ప్రాంతాలకు చెందిన వ్యక్తులు పండుగల సందర్భంగా భోపాల్ వచ్చి సయ్యద్ వద్ద మేకపోతులను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ 50,000 నుంచి 7.5 లక్షల విలువైన మేకపోతులు లభిస్తూ ఉంటాయి. వాటి పెంపకంలో సయ్యద్ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం సహా ప్రత్యేకమైన ఆహారం అందించడం, తరచూ వైద్య పరీక్షలు జరిపించడం వల్ల మంచి డిమాండుంది. మేకపోతులకు ప్రత్యేకమైన పేర్లు పెట్టి మరీ పెంచడం సయ్యద్ ప్రత్యేకత.